కొన్ని చోట్ల సంచులు ఇస్తున్నారు, కొన్ని చోట్ల ఇవ్వటం లేదు. వాళ్ళ ధాన్యాన్ని ఇమ్మీడియట్గా సంచులకు నింపడానికి ప్రతి కొనుగోలు కేంద్రంలో వెంబడే సంచులను అరేంజ్మెంట్ చేయాలి. ఆయా జిల్లా కలెక్టర్లు వెంబడే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని నింపడానికి సంచులను కూడా అందుబాటులో పెట్టాలి. ఎలాంటి తరువు లేకుండా ఇక్కడ తీసేటటువంటి తరువు ఆల్రెడీ మీరు సంచులు నింపేటప్పుడే తీస్తారు తరువు. మళ్ళీ మిల్లర్ల దగ్గర పోయిన తర్వాత మళ్ళీ అక్కడ తరువు అనేటటువంటి మాట ఉత్పన్నం కాకూడదు. గృహిణికి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ఇస్తామని చెప్పిండు ఎన్నికలకు ముందు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ జాతీయ నాయకుల సమక్షంలో. మరి మహాలక్ష్మి పథకం ఎక్కడుంది? ఎక్కడైనా ఇంతవరకు మీరు ఇచ్చిండ్రా? ఏ ఒక్కరికైనా ఈ మహాలక్ష్మి పథకాన్ని మీరు అందజేసిండ్రా? రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తామన్నారు, ఎక్కడైనా ఈ పెన్షన్ ఇప్పటిదాకా మీరు అందజేసిండ్రా? భర్తలు చనిపోయినటువంటి వితంతులు అనేక మంది పెన్షన్ కోసం కొన్ని రెండేళ్ల కిందట మూడేళ్ల కిందట చనిపోయినటువంటి భర్తలు చనిపోయిన వాళ్ళు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నారు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇప్పటిదాకా ఒక్కరికి కూడా వితంతువులకు కొత్త పెన్షన్ ఇవ్వలేదు. ఇక రైతు రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. రైతు రుణమాఫీ అనేది సగం మంది కూడా మీరు చేయలేదు. సగం మంది కూడా చేయకుండా రుణమాఫీ అయిపోయిందని మీరు ఎట్లా చెప్తారు? నలభై లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామన్నోళ్ళు ఇరవై రెండు లక్షల మంది రైతుల రుణమాఫీ ఏం చేస్తామని చేసినామని చెప్పుకుంటున్నారు కదా మీరు. మరి ఇది రుణమాఫీ మీ యొక్క గ్యారంటీ పూర్తయినట్ట అందరికి ఇవ్వకుండానే? రైతు బంధుని రైతు భరోసాగా పేరు పేరు మార్చిండ్రు. సంవత్సరానికి పదహైదు వేల రూపాయల రైతు భరోసా ప్రతి ఎకరాకి ఇస్తామన్నారు రైతులకు. మీరు ఇంతవరకు ఏ ఒక్క రైతుకైనా మీరు అందజేసిండ్రా? కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు, ఏ ఒక్క కౌలు రైతు కన్నా అందజేసిండ్రా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఏ ఒక్క రైతు కూలీకైనా ఇచ్చిండ్రా?
కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు తులం బంగారు అన్నారు. ఎక్కడైనా ఎవరికైనా లక్ష రూపాయలు తులం బంగారు ఇప్పటిదాకా మీరు అందజేసిండ్రా? ఈ డిసెంబర్ తొమ్మిది వస్తుంది, మళ్ళీ డిసెంబర్ తొమ్మిది. పోయిన ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాట, సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడు డిసెంబర్ తొమ్మిది నాడు మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఈ పథకాలను అన్నిటి కూడా వెంబడి అమలు చేస్తే నెల తొమ్మిదో తారీఖు ఇంకో ఏడో తారీఖు వస్తే సంవత్సరం అయిపోతుంది. మరి ఇప్పటిదాకా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన గాడి పెట్ట గాడిలో పెట్టలేదు. అబద్ధాలు మాట్లాడడం మానేసి ఏదైతే మీరు భారతీయ జనతా పార్టీ అబద్ధాలు చెప్తుంది, నేను చాలా నిజం చెప్తున్నా అని ముఖ్యమంత్రి ఏదైతే మాట్లాడుతున్నారో అది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీరు మరొక పెద్ద అబద్ధాన్ని చెప్తా ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అబద్ధాలు చెప్పకండి. ఇది కేసీఆర్ గారిని చూసి మీరు నేర్చుకుంటున్నారా? కేసీఆర్ గారు గతంలో ఏ విధంగా అబద్ధాలు మాట్లాడుతున్నారో మీరు కూడా అట్లే బ్యానర్ ఐటెంలలో బ్యానర్ మా వార్తలు వచ్చేటటువంటి విధంగా మాటలు మాట్లాడితే ప్రజలను డైవర్ట్ చేస్తే చాలనుకుని మీరు సేమ్ అదే రూట్లో మీరు నడుస్తున్నట్టుగా ఈరోజు స్పష్టంగా కనపడతా ఉంది. మీరేమో ఎవరినైనా ఏదైనా భాష మాట్లాడొచ్చు, మిమ్మల్ని మాత్రం ఎవరు ఏమన్నారు అంటున్నారు మీరు. సేమ్ అంటే సేమ్ టు సేమ్ కేసీఆర్ కూడా అట్లే మాట్లాడేటోళ్ళు. కేసీఆర్ గారు ఆయన అందరినీ అడ్డగోలుగా మాట్లాడేటోళ్ళు, వాళ్ళని మాత్రం ఎవరు ఏమనరాదు. ఇప్పుడు సేమ్ అదే బాటలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నడుస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా మీరు అబద్ధాలు మీరు చెప్పుకుంటూ, అబద్ధాలు మీరు మాట్లాడుతూ, ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండానే అమలు చేసినామని చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ ఇంకా వేరే రాష్ట్రాల్లో ప్రజలను మోసం చేయడానికి దిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేయడంలో సిద్ధహస్తులుగా కనపడతా ఉంది. రైతులు, పాడి రైతులు ఇప్పటిదాకా పాల బిల్లులు రాలేదు. వేల కోట్ల మాటలు మాట్లాడుతున్నారు, రోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. చిన్న రైతులు, పాడి రైతులు అంటే అది పాలు పోసుకొని పాలు అమ్ముకొని ఉపాధిని కొనసాగించినటువంటి కుటుంబాలు పాడి రైతు కుటుంబాలు. మరి వాళ్ళకు పాలు పోసినాక నెలలు నెలలు బిల్లులు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఎట్లా నడవాలని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు పాడి రైతుల బిల్లులు ఇంతగానో మీరు పెండింగ్లో పెట్టి బిల్లులన్నింటినీ కూడా వెంబడే చెల్లింపులు చేయించండి. ఒక రోజు కూడా బకాయి ఉండకూడదు పాడి రైతుల బిల్లులు. ఎందుకు నెలలు నెలలుగా వాళ్ళ వాళ్ళ బిల్లులను బకాయి పెడతా ఉన్నారు?
వాళ్ళు కనీసం ఆ యొక్క పశువుల ఆ పశు సంపదకు పోషించుకోవడానికి కూడా నెల నెల వాళ్ళకి డబ్బులు కావాలి. వాళ్ళ బిల్లులు ఇంత ఇన్ని రో ఇన్ని నెలలు పెండింగ్ పెడితే వాళ్ళు ఏ విధంగా పశు సంపదను కాపాడుకోవాలి? వాళ్ళు వాళ్ళ ఉన్న జీవనాధారాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులను దయచేసి కల్పించొద్దు. వెంబడే వాళ్ళ బిల్లులన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే దిశగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వెంబడే రైతులకు ధాన్యాన్ని ఈరోజు కొనుగోలు కేంద్రాల్లో ఉన్నటువంటి ధాన్యాన్ని ఆలస్యం చేయకుండా వెంబడే కొనుగోలు వెంబడే వాటిని కొని వాటికి వెంబడే అందరికీ కూడా బోనస్ని వెంబడే అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వాళ్ళు మాట ఒకటి చేత ఒకటి ఈరోజు కనపడతా ఉంది. ఇమీడియట్గా రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన బోనస్ సన్న రకాలు దొడ్డు రకాలు అనకుండా ప్రతి ఒక్క రైతు కూడా బోనస్ చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.